కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న పెద్ద మనిషి అన్న నీకు నాకేం పంచాయితుందా ఏందో మా పిల్లలు రెండు బొమ్మలో రెండు ఫ్లెక్సీలో పెట్టుకుంటే పొద్దుగల్లేసి అన్నీ తీసిపారేసారట ఎందుకు తీసిపారేసిరని అడుగుదామని పోతే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసిరట వాళ్ళని అవసరమా అన్న ఇద్దరు ముగ్గురు చిన్న పిల్లలు జాగృతి పిల్లలు ఏదో చేసుకుంటారు వాళ్ళ పని వాళ్ళు సరే మీ పోలీసు వాళ్ళకి చెప్పి మా పిల్లల్ని రిలీజ్ చెప్పి మరి నేను కోరుతా ఉన్నా ఎందుకంటే నేను ప్రజా సమస్యలు మాట్లాడడానికి వస్తా ఉన్నా తప్పితే ఏదో పాలిటిక్స్ చేయడానికి వస్తలేను పాలిటిక్స్ చేసినప్పుడు నల్గొండలో డెఫినెట్గా మీకు పోటీదారులు గట్టి మంచిగా దింపుతాం ఆ టైంలో పాలిటిక్స్ చేద్దాం ఇప్పుడు మాత్రం దయచేసి అనవసరంగా మీరు జాగృతి కార్యకర్తలతో పెట్టుకోకండి జాగృతి కార్యకర్తలతో పెట్టుకున్నాడు ఎప్పుడు కూడా బాగుపడలే కాబట్టి దయచేసి పెట్టుకోవద్దని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి చెప్తూ మా యువ యువ కార్యకర్తలందరిని అరెస్ట్ చేసిరు వాళ్ళని రిలీజ్ చేయవలసిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా